Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనము. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకమంతా అంధకారము కాదు, గాఢాంధకారములో ఉంది. ఇప్పుడు గాఢాంధకారమైనటువంటి మనుష్యుల మధ్యలో మనము జీవిస్తూ ఉన్నాము. భక్తుడు ప్రభుతో ప్రార్థనాపూర్వకంగా ఒక మనవిని ఆయన చేస్తూ ఉన్నారు. గాఢాంధకారపులో నేను సంచరిస్తూ ఉన్నాను, అయినా ఏ అపాయానికి నేను భయపడను అంట. ఎప్పుడు భయపడకుండా ఉంటాం మనం అని అంటే, దేవుడు నాకు తోడుగా ఉన్నారు అని, నేను ఈ లోకములో పరిశుద్ధముగా జీవిస్తున్నాను అని మనకు ధైర్యము ఉన్నప్పుడు ఈ మాటను మనము చెప్పగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గాఢాంధకారములో అనేకమైనటువంటి భయంకరమైనటువంటి సైతాను శోధనలు, భయంకరమైనటువంటి మనస్సుల మధ్యలో నీవు తిరుగుతూ ఉన్నావు. అయినా కూడా నీవు భయపడవద్దు. ఎందుకు అనంటే దేవుడు నీకు తోడుగా ఉన్నారు. ఆయన విడువని ఎడబాయని దేవుడు కనుక ఆయన ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టరు కనుక నీవు ధైర్యముగా ముందుకి కొనసాగు. ప్రియ దేవుని బిడ్డ, భయము అనేక మంది ప్రాణములను తీసివేస్తూ ఉంది. నీ మట్టుకు నీవు దేవుని వాక్యమును బట్టి ధైర్యముగా ముందుకు నీ జీవితాన్ని తీసుకుని వెళ్ళు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నిన్ను ఆదరిస్తూ ఉంది. ఆయన యొక్క దుడ్డు కర్ర దండము, ఆయన కంచె కాపుదల నీ చుట్టూ ఉంది అని ప్రభువు వారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ దగ్గరికి రావచ్చేమో కానీ అపాయము నిన్ను ఏమీ చేయలేదు.
నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము నిన్నేమి చేయలేదు ప్రియ దేవుని బిడ్డ. ఎందుకు అనంటే నీవు యేసయ్యను అంగీకరించి దేవుని యొక్క రక్షణ పొందుకొని ఆయన మాట ప్రకారం నువ్వు జీవిస్తూ ఉన్నావు కాబట్టి, ఆయనను ప్రేమిస్తూ ఉన్నావు కాబట్టి ఆయన నిన్ను తప్పించి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కుటుంబాలు అంధకారం అయిపోయి ఉన్నాయి. సంఘముల్లో ప్రియ దేవుని బిడ్డలారా, సమాజములో అంధకారం ఎక్కువైపోయింది. చీకటి క్రియలు, చీకటి మాటలు, చీకటి తలంపులు, చీకటి నడకలు, ప్రవర్తనలు ఎక్కువైపోయాయి. ఆ గాఢాంధకారములో నీవు తిరుగుతూ ఉన్నావు. అయినా కూడా నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఉద్యోగములో గాఢాంధకారం ఉందా? నీ వ్యాపారములో గాఢాంధకారములో ఉన్నానని నీవు అనుకొనుచు ఉన్నావా? అయినా భయపడకు, అయినా భయపడకు. దేవుడు నీకు తోడుగా ఉన్నారు. ఆయన నీకు సహాయము చేస్తారు. నీకు ఎట్లు వెళ్ళడానికి దిక్కు తోచని స్థితిలో నీవు ఉన్నావా? ఆయన నీకు వెలుగుగా, త్రోవగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఇస్తున్న వాగ్దానము కాబట్టి భయపడక ధైర్యముగా ముందుకు వెళ్ళు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. నీ కొరకు ప్రార్థిస్తాను. ఏ గాఢాంధకారము నీ చుట్టూ ఉందో వాటన్నింటిలో నుంచి ప్రభు విడుదల చేసి ముందుకి నిన్ను నడిపించినట్లుగా ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో ఏ అంధకారము నాయన, ఏ గాఢాంధకారము బిడ్డల జీవితాల్లో ఉందో నీకు తెలుసు ప్రభువా. అయ్యా, సహాయము చేయండి. బిడ్డలకి తోడుగా ఉన్నారు ప్రభువా, నీకు వందనాలయ్యా. మీరు ఎప్పటి వరకు నడిపించారు, మీకు వందనాలు. ఆ చీకటిలో నుండి నాయన వెలుగులోనికి బిడ్డలు నడిపించి దుఃఖములో నుండి సంతోషములోనికి, సమాధానములోనికి, సమృద్ధిలోనికి మీరే మీ బిడ్డలను యేసునామమున నడిపించుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. మీ దండము దుడ్డుకర్ర తోడుగా ఉంచండి ప్రభువా. అనేక మంది శత్రువులు నాయన అయ్యా, ప్రాణములు తీయాలనేటువంటి శత్రువులు ప్రభువా, పడగొట్టాలనే శత్రువులు నాయన తిరుగుచూ ఉన్నారు ప్రభువా. మీ దండము దుడ్డుకర్ర బిడ్డలకి తోడుగా ఉంచి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆదరించమని, బలపరచమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీ అంధకారాన్ని అంతటిని తొలగించి ఆశీర్వదించే గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. Praise the Lord. God bless you all.